Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో చాలామంది ఉద్యోగాలను వదిలి సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని భావిస్తున్నారు. ఇంటి నుండే చిన్న వ్యాపారాలు ప్రారంభించడం ద్వారా వ్యక్తిగత స్వేచ్ఛను పొందగలమనే అవగాహన పెరుగుతోంది. ఇంటి నుండే వ్యాపారం చేయడం వల్ల మీరు ఎవరి ఆధీనంలోనూ కాకుండా మీ సొంత నిర్ణయాలతో ముందుకు వెళ్ళొచ్చు. పనిచేసే సమయం, ప్రదేశం, పద్ధతులు అన్నీ మీ చేతిలో ఉంటాయి. దీనివల్ల ఖర్చులు తగ్గిపోతాయి. మీ కల్పనా శక్తిని, కళను వ్యాపారంగా మలుచుకునే అవకాశం ఉంది. చేతి వృత్తులు ఈ లక్ష్యాన్ని నెరవేర్చేందుకు చక్కని మార్గంగా నిలుస్తున్నాయి. చాలామంది నెక్లెస్లు, చెవి పోగులు, ఉంగరాలు తయారు చేయడం వంటి హాబీలను ఉపాధిగా మార్చుకుంటున్నారు. ఇంకొందరు చేతితో బొమ్మలు, శుభాకాంక్షల కార్డులు, డిజైన్ చేసిన వస్త్రాల తయారీ చేస్తూ ఉన్నారు. మీకు ఇలాంటి శైలి అంటే ఇష్టం ఉంటే ఈరోజు మనం మాట్లాడుకునే సిరామిక్ టీ పాట్స్, మగ్స్ వ్యాపారం మీకు సరైన ఎంపిక అవుతుంది. ఈ రంగానికి మార్కెట్లో చాలా డిమాండ్ అయితే ఉంది. ఇది కేవలం ఆదాయం పొందేందుకు కాదు, మీ ప్రత్యేకతను చాటుకునేందుకు కూడా బలమైన వేదిక. సిరామిక్ ఉత్పత్తులు చేసేందుకు ఆకర్షణీయంగా ఉండటమే కాక మన నిత్య జీవితంలో విస్తృతంగా ఉపయోగించబడతాయి. అందుకే వీటికి ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. ఇంటి అలంకరణ, వంటగది సామాన్లు, కళా వస్తువుల రూపంలో ఇవి విస్తృతంగా వినియోగించబడతాయి. ఈ రంగంలో అనేక రకాల ఉత్పత్తులు ఉండటం వల్ల కస్టమర్లకు తగిన ఉత్పత్తులను తయారు చేయడం సులభం. వారు కోరిన రంగులు, డిజైన్లు, ఆకారాల్లో వస్తువులను తయారు చేసి ఇవ్వగలగడం వల్ల మీరు ప్రత్యేక గుర్తింపును పొందొచ్చు. కస్టమైజేషన్ సౌకర్యం వల్ల కస్టమర్ల ఆసక్తిని మరింత పెంచవచ్చు. ఈ రంగంలో లాభాల వృద్ధి చాలా బాగుంటుంది. మీరు స్వయంగా తయారు చేసిన ప్రత్యేక డిజైన్లను విక్రయిస్తే లాభాల మార్జిన్ మరింతగా పెరుగుతుంది. మీ సృజనాత్మకతను ఉపయోగించి కొత్త డిజైన్లను తయారు చేయడం ద్వారా మీ బ్రాండ్ మార్కెట్లో ప్రత్యేకంగా నిలబెట్టుకోవచ్చు. అయితే ఈ వ్యాపారంలోకి అడుగుపెట్టే ముందు కొన్ని విషయాలనైతే ముందుగా పరిశీలించడం చాలా అవసరం. మీ ప్రాంతంలో సిరామిక్ వస్తువులకు ఎంత డిమాండ్ ఉంది, మీ పోటీదారుల ఉత్పత్తుల శైలి మరియు ధరల శ్రేణి ఏంటి అన్నదాన్ని గమనించాలి. వ్యాపారం ప్రారంభించడానికి అవసరమైన పెట్టుబడిని అంచనా వేయాలి. దీనిలో ముడి పదార్థాలు, పరికరాలు, శిక్షణ ఖర్చులు, మార్కెటింగ్ కోసం అవసరమైన బడ్జెట్ వంటివి ఉంటాయి. మీకు తయారీకి కావలసిన నైపుణ్యాలు లేకపోతే శిక్షణ తీసుకోవడం మంచిది. వ్యాపారం చట్టబద్ధంగా కొనసాగించేందుకు అవసరమైన లైసెన్సులు, నమోదు ప్రక్రియను పూర్తి చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.